మెర్లిన్ విషయంలోను స్టాన్లీ విషయంలో కేక్ కట్ చేస్తూ ఉన్నటువంటి సమయాన్ని బట్టి ప్రార్థిస్తారు దైవజనులు. ప్రార్థించిన తర్వాత కేక్ కట్ చేద్దాం. పాప శరీనా ఏంజల్, బెట్టి ఏంజల్, సరీనా ఏంజల్, సరేనా తర్వాత
స్తోత్రం, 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 స్తోత్రం దేవా. సర్వకృపానిధి మహిమగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని తండ్రి అయిన స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఇప్పటి వరకు ప్రభా నీ సన్నిధిలో కూడి మేము స్తుతించి ఘనపరిచి మహిమపరిచి ఉన్నాం దేవా, నీకే వందనాలు తండ్రి. ఈ దినాన్ని ప్రత్యేకమైన రీతిలో ప్రభా మరి యొక్క చంటి బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఇచ్చిన మరి యొక్క దయా కిరీటాన్ని బట్టి మీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. శరీరాన్ని బట్టి రోణాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. వారు మీ దయందును ప్రభా, మనుషుల దయందును ప్రభా, సమస్తంలో ప్రభా మీ మెండైన ఆశీర్వాదాలతో ప్రభా ఉండులాగును మీ కృప దయా కని కిరీటముగా వారికి అనుగ్రహించిన విధానాన్ని బట్టి మరి ఒక్కసారి వందనాలు స్తుతులు చెల్లిస్తూ వారు ప్రభా వారి యొక్క జీవితంలో ప్రభా ప్రతి విషయంలో ప్రభా మీరు ప్రభా చదువుల్లోనూ ప్రభా మీరు వారికి తోడుగా ఉండి ప్రభా సమస్తంలో మీరు ఆశ్రయించి దీవించమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని వారిని ప్రభా నజరేయుడైన యేసు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాల్చి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. Happy birthday to you. May God bless you, dear. May God.
పాడండి గట్టిగానే.
వెళ్ళిపో
గతకాలం అంతా
వెళ్ళిపో వెళ్ళిపో.
పోయివారు కాదు, గతకాలం అంతా.
పాడనా నీ కీర్తన, పొగడనా.
పాడనా నీ కీర్తన, పొగడనా వినోలనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం.
హల్లెలూయా.